ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? హెర్బల్ లైఫ్ వాడి stop చేశాక మళ్ళీ మేము వెయిట్ పెరుగుతామా? చాలా మందికి ఉండే డౌట్, రెగ్యులర్గా అడిగే డౌట్. ఎంతమంది నన్ను ఫోన్ చేసినా, ఎవరు ఫోన్ చేసినా ఫస్ట్ అడిగే డౌట్ ఇదే అనమాట. మేడం ఇప్పుడు వాడుతున్నాం, ఆపేశాక వెయిట్ పెరుగుతామా, లేదు ఎన్ని రోజులు వాడాలి, లేదు అసలు ఇదే లైఫ్ లాంగ్ తీసుకుంటూ ఉండాలా, ఒకసారి స్టార్ట్ అయ్యాక మళ్ళీ మానేసి నార్మల్ డైట్లోకి వెళ్తే మేము పెరిగిపోతామేమో, ఇలా చాలా డౌట్స్ ఉంటాయండి. వాడాలనుకునే వాళ్ళకైనా ఆల్రెడీ వాడుతున్న వాళ్ళకైనా ఈ డౌట్స్ మాత్రం బుర్రలో తిరుగుతూనే ఉంటాయి. వీటి గురించి క్లారిటీ ఇవ్వడానికి నేను వచ్చేసాను. నేను ఏది చెప్పినా జెన్యున్గా చెప్తాను అని నమ్మే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నమ్మే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఎప్పుడు జెన్యున్గానే చెప్తాను. మీకు తెలుసు నా ఫీడ్బ్యాక్స్ అంటే నాకు చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు, మేడం అందరికన్నా మీరు చాలా జెన్యున్గా చెప్తారు, చాలా జెన్యున్గా మాట్లాడతారని. అది నేను ఖచ్చితంగా మీ నమ్మకాన్ని అయితే నిలబెట్టుకుంటానండి. ఇదంతా చెప్పే ముందు, అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. కాల్ చేశారు అంటే మీరు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు ఎలా తగ్గాలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, డైట్ ప్లాన్స్ ఇస్తూ, పర్సనల్గా డైట్ ప్లాన్స్ కూడా డిజైన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఇస్తూ మీరు వెయిట్ లాస్ ఎలా అవ్వాలనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సరే, ఇంకా లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఎన్ని రోజులు వాడాలి, ఫస్ట్ ఈ డౌట్ క్లారిటీ ఇచ్చేస్తా. మీరు ఫస్ట్ ఎవరైనా వాడుతున్నారు వెయిట్ లాస్కి కానీ వెయిట్ గెయిన్కి కానీ first 90 days, 3 months, 90 days compulsory వాడాలి. ఎందుకంటే మనం ఒక ఫుడ్ తీసుకున్నాక ఆ ఫుడ్ రిజల్ట్ అనేది తెలియడానికి ఒక 90 డేస్ పట్టిద్ది. మన బాడీలో బ్లడ్ చేంజ్ అవ్వడానికి 90 డేస్ పట్టిద్ది. కాబట్టి ఉన్న వ్యర్థ పదార్థాలు బయటకు వెళ్ళి బ్లడ్ చేంజ్ అయ్యి మీకు ఏదైనా రిజల్ట్ కనిపించాలి అన్నా ఫుల్ 90 డేస్ కంపల్సరీ చెయ్యాలి. ప్రోగ్రామ్ చేస్తేనే మీకు తెలుస్తుంది అనమాట రిజల్ట్. హెయిర్లో కానీ, స్కిన్లో కానీ, బాడీలో కానీ, వెయిట్లో కానీ, దేంట్లో అయినా మీకు తేడా తెలియాలంటే 90 డేస్. కొంతమంది ఫస్ట్ నెల వెయిట్ సరిగ్గా తగ్గరు, రెండో నెల మూడో నెల బాగా తగ్గుతారు, కొంతమంది మొదటి నెల తగ్గుతారు, రెండో నెల స్ట్రక్ అవుతారు. ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు. మీరు మేము మొదటి నెల తగ్గలేదు కదా అని ఆపొద్దు. 90 డేస్ కంప్లీట్గా చేసి అప్పుడు కూడా మీకు ఫలితం కనిపించకపోతే అప్పుడు ఆపండి తప్ప, అది కూడా మీరు డైట్ అన్నీ కరెక్ట్ చేస్తే తగ్గుతారు. ప్రొడక్ట్ హీరో ఖచ్చితంగా తగ్గుతారు. మీరు చేసే మిస్టేక్స్ ఏదో క్లారిటీ చేసుకొని అప్పుడు చూసుకోండి, మీ కోచ్ని మీరు అడగండి. ఇది ఒక డౌట్ అయిపోయిందా? 90 డేస్ కంపల్సరీ వాడాల్సిందే, వాడాక మీకు రిజల్ట్ కనిపిస్తుంది. రెండో డౌట్ ఏంటి అంటే లైఫ్ లాంగ్ వాడాలా? లైఫ్ లాంగ్ ఏం వాడక్కర్లేదండి. మీరు ఎప్పుడైతే ప్రోగ్రామ్ అంటే ఇప్పుడు 90 డేస్ చేస్తున్నారు, ఎంతవరకు రిజల్ట్ వస్తుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇంకెంత చేయాలి, ఇంకెంత చేస్తే నాకు ఇంకెంత రిజల్ట్ వచ్చిందని చూసుకొని అన్నాళ్ళు చేసుకోండి, సరిపోతుంది. ఇంకో డౌట్ వచ్చేసి మీరు హెర్బల్ లైఫ్ stop చేశాక మళ్ళీ మేము వెయిట్ పెరుగుతామా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి అంటే మీరు ఫస్ట్ ఏం చేయాలి అంటే మీ ఐడియల్ వెయిట్ ఏంటి. ఇప్పుడు నేనున్నానండి, ఫస్ట్ నేను 103 కేజీస్ ఉన్నాను, 103 కేజీలు ఉన్నాను. ఇప్పుడు 70 కేజీల దాకా వచ్చాను. నా ఐడియల్ వెయిట్ ఎంత? 65 అనుకుందాం. నా ఐడియల్ వెయిట్ 65. నేను 65కి వచ్చిన దాకా ప్రోగ్రామ్ చెయ్యాలి, అప్పుడే నేను మళ్ళీ పెరగకుండా ఉంటాను. మీరు ఐడియల్ వెయిట్కి వచ్చిన దాకా ప్రోగ్రామ్ కంపల్సరీ డీప్గా చెయ్యండి. డైట్ ప్లాన్స్ కానీ ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా డీప్గా చేయండి. అక్కడి నుంచి కూడా కొన్ని నెలలు, ఒక 6 నెలలు మాత్రం మెయింటెనెన్స్ డైట్ చేయాలన్నమాట. అంటే మీరు కంపల్సరీ ఐడియల్ వెయిట్కి వచ్చిన దాకా ప్రోగ్రామ్ చేయాలి. చేశాక కూడా అక్కడి నుంచి కూడా 6 months ideal అంటే మీరు డైట్ మెయింటెనెన్స్ డైట్ అని ఉంటుందన్నమాట. ఆ డైట్ చేయాలి. ఆ మెయింటెనెన్స్ డైట్ అనేది ఏంటి ఎలా అనేది నేను ఒక డైట్ డిజైన్ చేసి పెట్టుకున్నాను. నాది నా కస్టమర్లకు మాత్రమే ఇస్తాను అనమాట. అది ఇంకా వీడియో చేయలేదు, నేను ఇంకా అంత మంచిదాన్ని కాలేదనమాట. ఏమో మీరు అందరు కలిసి నా ఛానల్ని మంచిగా గ్రో చేస్తే అంత మంచిదాన్ని అవుతానేమో కానీ ఇంకా నేను అంత మంచిదాన్ని కాలేదు. మెయింటెనెన్స్ డైట్ అయితే ఇప్పుడు దాకా నా ఛానల్లో పెట్టలేదు, నేను పెట్టను కూడా, అంటే పెట్టదలుచుకోలేదు, ఇప్పుడు అలా పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు దాకా నేను ఇచ్చిన నాలెడ్జ్తోనే చాలామంది చాలా బాగా గ్రో అవుతున్నారు. పర్లేదు, నేను గ్రో అవుతున్నాను, వాళ్ళు గ్రో అవుతున్నారు, కోచెస్ కూడా నేర్చుకుంటున్నారు, కంటెంట్ నేర్చుకొని మంచిగా వీడియోస్ చేస్తున్నారు. పర్లేదు, వాళ్ళు గ్రో అవుతున్నారు, అవనివ్వండి. కోచెస్ చూసి నేర్చుకుంటున్నారు నా వీడియోస్, మీరేమో నేర్చుకోవట్లేదు కస్టమర్లు అయ్యండి. చూడండి, మీరు నేర్చుకోండి ఫస్ట్, మీరు నేర్చుకొని మంచిగా వెయిట్ లాస్ అవ్వండి. టాపిక్ ఎటో పోతుంది, ఎక్కడ దాకా వచ్చానో. మీరు ఆ మెయింటెనెన్స్ డైట్ 6 months చేయాల్సింది, అది నా కస్టమర్లకు మాత్రమే నేను చేపిస్తాను అనమాట. అప్పుడు ఇంకా మీరు పెరగరండి, ఎందుకంటే మీ ఇన్సులిన్ లెవెల్స్ అక్కడికి డ్రాప్ అయిపోతాయి. మీకు చాలా సైన్స్ ఇందులో తెలియదు. మీకు మనం తిన్నప్పుడల్లా ఇన్సులిన్ చాలా రేజ్ అవుతూ ఉంటుంది, బాడీలో చాలా రేజ్ అవుతూ ఉంటుంది. మనం ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు ముందు ఇన్సులిన్ వస్తుంది అనమాట. ఇన్సులిన్ వచ్చి మీకు ఇన్సులిన్ రేజ్ అయ్యి అది ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యి, ఎక్కువ ఫుడ్ తిన్నప్పుడు ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యి మీకు ఎక్కువ వెయిట్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. మీరు ఎప్పుడైతే మన హెర్బల్ లైఫ్ డైట్ చేస్తున్నారు, మొత్తం ప్రోగ్రామ్ ఐడియల్ వెయిట్కి వచ్చిన దాకా చేశారు, అక్కడి నుంచి 6 months maintenance diet చేశారు, ఇంకా మీరు పెరగరు. మళ్ళీ నేను బీభత్సంగా తింటా, అతిగా తింటా, విచ్చలవిడిగా తింటా, నాకు నచ్చినట్టు తింటా, నైట్ బిర్యానీ తిని థమ్స్అప్ తాగుతా, ఇవన్నీ చెప్పే వాళ్ళకి నేను చెప్పట్లా. మీరు పద్ధతిగా ఉందాం అనుకుంటున్నారు, అందుకే ఈ డైట్ చేశారు, ఒక 1 year కష్టపడ్డారు. ఇప్పుడు నేనున్నాను, 1 year కష్టపడ్డాను, ఇంత వెయిట్ తగ్గాను. మళ్ళీ నేను బీభత్సంగా తినమంటే తింటానా? అమ్మో నాకు తెలుసు ఆ వెయిట్కి వెళ్తే నా బాధలు నా కష్టాలు నాకు తెలుసు కాబట్టి నేను చచ్చినా తిన్ను. ఎవరైనా పెట్టినా కానీ, ఇప్పుడు మా హస్బెండ్ ఆఫర్ చేసినా, ఇంట్లో వాళ్ళు ఆఫర్ చేసినా వద్దులే నేను పొద్దున్నే తింటా, మీరు ఇప్పుడు తినండి అని చెప్తా. ఎందుకంటే తినే వాళ్ళని ఆపాము అంటే వాళ్ళకి మన శత్రువులు అయిపోతాము. కాబట్టి తినే వాళ్ళని మాత్రం ఆపకూడదు, వాళ్ళు తెలుసుకున్నప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు, అది మనం ఏం చేయలేము అనమాట. తర్వాత పాయింట్ అది. కాబట్టి మనం నేర్చుకుంటాం ఎంతో కొంత. కాబట్టి మీరు చేయాలి. ఇప్పుడు నేను ఇంకా 5 kgs తగ్గాలి, కానీ నేను స్టిల్ ఇదే వెయిట్ మెయింటైన్ చేస్తున్నా. ఎందుకు? మెయింటెనెన్స్ డైట్ అనేది చేస్తున్నా. మెయింటెనెన్స్ డైట్ అనేది ఉంటుందన్నమాట, అది చేస్తేనే మీరు తగ్గుతారు. మెయింటెనెన్స్ డైట్లో కూడా మీరు హెర్బల్ లైఫ్ వాడిస్తారా మేడం అని మీరు అడగొచ్చు. నేను అలా ఏం వాడించను. మీరు నార్మల్ డైట్తోనే మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలని నేను నేర్పిస్తాను. మన దగ్గర అల్టిమేట్ రిజల్ట్స్ తీసుకున్న కస్టమర్లు చాలామంది అంటే చాలామంది ఉన్నారండి. నేను ఇంకా కొన్ని రోజుల్లో వాళ్ళందరితో కూడా మీకు ఎలా ఇంటర్వ్యూ వీడియోస్ లాగా చేసి పెడతానమాట. మంచిగా నా కస్టమర్లు బాగా తగ్గిన వాళ్ళు, సాటిస్ఫై కస్టమర్లు ఒప్పుకుంటారు కదా కొంతమంది మాత్రమే సోషల్ మీడియాలో కనిపించడానికి, వాళ్ళకి మాత్రం మంచిగా ఇంటర్వ్యూ వీడియోస్ చేసి పెడదాం అనుకుంటున్నాను. నాకే టైం కుదరట్లేదు, బిజీగా ఉండడం వల్ల చేయలేకపోతున్నాను. కొంచెం ఫ్రీ టైం తీసుకొని అలాంటి ఇంటర్వ్యూస్ కూడా చేసి చక్కగా మీ అందరి కోసం చూపిస్తాను, ఎందుకంటే మీకు కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది కదా, అందుకనమాట. ఇవాళ అయితే టాపిక్ ఇదనమాట. మీరు పెరగరండి, అసలు డౌటే లేదు, పెరగరు. మీరు అలాంటి డౌట్స్ పెట్టుకొని హెర్బల్ లైఫ్ వాడకుండా లైఫ్ని అంతా వేస్ట్ చేసుకోకండి, ఇబ్బంది పడకండి, బాధపడకండి. చాలా మనం ఓవర్ వెయిట్ అనే ఒక్క సమస్య వల్ల చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చాలా ఫేస్ చేస్తున్న వాళ్ళు నేను చూస్తున్నా కాబట్టి చెప్తున్నాను, ఇబ్బంది ఏం లేదు. మీరు ఐడల్ వెయిట్కి వచ్చిన దాకా వాడటానికి అయితే ట్రై చేయండి. చేశారు అంటే మీరు చచ్చినా పెరగరు, ఇబ్బంది లేదు, అస్సలు హ్యాపీగా ఉంటారనమాట, ఆనందంగా ఉంటారు, లైఫ్ చాలా బాగా బెటర్ అవుతుంది. ఇంతకన్నా ఎవరు బతిలాడి చెప్తారు చెప్పండి, ఎంత బతిలాడి చెప్తున్నా మీకోసం. కాబట్టి ఓకే, ఇంక ఇవాళకైతే వీడియో ఇంతే. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది, మీ ఐడీలో మీకు కావాలి, మీ ఐడీలో మీరు తీసుకుందాం అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడీలో మీరు ఆర్డర్ పెట్టుకునేలాగా చూసి మీకు మంచి డిస్కౌంట్ లెవెల్తో ప్రొడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. మంచిగా మీరు చాలా మంచి డిస్కౌంట్స్కి వెళ్ళొచ్చండి, 35 కూడా వెళ్ళొచ్చు తెలుసా కస్టమరు, మంచి డిస్కౌంట్ ఉంటుంది. అలాంటి ప్లాన్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఊరికే డౌట్స్ కోసం మాత్రం కాల్ చేయొద్దు, నా టైం నాకు చాలా ఇంపార్టెంట్. మీకు ప్రొడక్ట్ కావాలంటే మాత్రమే కాల్ చేయండి. నేను ప్రొడక్ట్ ఇస్తున్నా, మరి నేను ఎలా మీకు గైడెన్స్ ఇస్తాను అనుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఉదయం 6 నుంచి 7 దాకా వర్కౌట్స్ జూమ్లో చేపిస్తాను లైవ్, 8 నుంచి 9 దాకా ప్రోగ్రామ్ డైట్ ప్లాన్ క్లాస్ ఉంటుంది. ఇవన్నీ జూమ్లోనే ఉంటాయి. ఎందుకంటే ఇంతమంది కస్టమర్లకి నేను ఒక్కదాన్నే చెప్పలేను కదండి. నాకు ఈ వీడియోస్ చేసుకోవడానికి, ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వడానికి టైం సరిపోతుంది అనమాట. ఇలాంటి జూమ్ క్లాసెస్ పెట్టి అక్కడ అవేర్నెస్ ఇస్తున్నాం. అవన్నీ కావాలి అనుకునే వాళ్ళు అవన్నీ ఫ్రీగానే ఉంటాయి, జూమ్ క్లాస్ అన్నీ ఫ్రీగా ఉంటాయి. మీ ప్రోడక్ట్ మీ ఐడీలో మీరు డబ్బులు పెట్టి కొనుక్కోండి అంతే. నాకు రూపాయి ఇవ్వద్దు, సర్వీస్ ఛార్జెస్ కూడా ఇవ్వద్దు, ఐడికి కూడా డబ్బులు ఇవ్వద్దు, ఏమి ఇవ్వద్దు. అన్నీ చక్కగా మీరు వాడుకోవచ్చండి, ఇబ్బంది లేదు. వాడుకొని మంచిగా హ్యాపీగా హెల్తీగా ఉండండి. ఇదొక్కటే, మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే కోరిక అనమాట. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much, bye bye. ఇవాళకైతే video ఇంతే.